హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మూసీ నదికి వరద ఉధృతి భారీగా పెరుగుతోంది. మూసారంబాగ్ మూసీ నది ప్రవాహం కొనసాగుతోంది. వరద ఉధృతి మరింతగా పెరిగే అవకాశం ఉండడంతో చుట్టుపక్కల వాసులు అప్రమత్తమవుతున్నారు. మూసారంబాగ్, అంబర్పేటలను కలుపుతూ మూసీపై హైలెవెల్ వంతెనను నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. గత సంవత్సరం ప్రారంభమైన మూసారంబాగ్ బ్రిడ్జ్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. మూసీ నదుల పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు, రిజర్వాయర్ పూర్తి ట్యాంక్ స్థాయికి చేరుకున్నప్పుడు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ల వరద గేట్లు తెరవడంతో పాటు తరచుగా మూసీలోకి నీటిని దిగువకు విడుదల చేస్తారు. పర్యవసానంగా నీరు మూసారంబాగ్ వంతెన మీదుగా వెళ్తుంది. ప్రతి వర్షాకాలంలో దిల్సుఖ్ నగర్, అంబర్పేటల మధ్య రాకపోకలు నిలిచిపోతున్నాయి. గతేడాది మూసారంబాగ్ వంతెన పనులు ప్రారంభమయ్యాయి. మూసారంబాగ్ వంతెనను 52 కోట్లతో నిర్మిస్తున్నారు. మూసీ వరద ప్రవాహం భారీగా రావడంతో వంతెన నిర్మాణ పనులు ఆలస్యంగా జరుగుతున్నాయి. హైదరాబాద్లో భారీ వర్షం వచ్చిందంటే మూసీ ఉధృతంగా ప్రవహిస్తుంది. మూసారంబాగ్ వంతెన తక్కువ ఎత్తులో ఉండడంతో తరచూ వరద నీరు బ్రిడ్జ్ పై నుంచి ప్రవహిస్తుంది. దీంతో ప్రతిసారి మూసారంబాగ్ బ్రిడ్జిను మూసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొత్త వంతెన నిర్మాణం పూర్తయితే దిల్సుఖ్ నగర్, అంబర్పేటల మధ్య రాకపోకలు సులభతరమవుతాయి. మూసారంబాగ్ బ్రిడ్జ్ పనులు త్వరగా పూర్తి చేసి ట్రాఫిక్ కష్టాలను తగ్గించాలని నగరవాసులు కోరుతున్నారు.
వర్షం పడితే చాలు మూసీలన్నీ చెరువుల మాయం చేస్తాయనే చెప్పాలి. అయితే హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షాలకి గత 2 రోజుల నుంచి ఏదైతే వర్షాలు పడ్డాయో అక్కడ చూసుకున్నట్టయితే మూసీలన్నీ చెరువుల మాయంగానే మారినాయి అని చెప్పాలి. ప్రజెంట్ నేనైతే ముసరాంబాగ్ మూసీ దగ్గర ఉన్నాను. సో మనం ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే ముసరాంబాగ్ మూసీ కూడా నిండు కుండల్లానే మారిందని చెప్పాలి. అంటే ఏదైతే హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తుతారో ఆ సమయంలో ఆ నీరంతా ఇక్కడ ముసరాంబాగ్ మూసికి చేరుతుంది. ఇక్కడ నుంచి కృష్ణా నదికి చేరుతుంది. అయితే ఈ మూసి వల్ల మెయిన్ రోడ్ కి ఉంటుంది కాబట్టి ఈ మూసి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు కూడా ఎన్నో ఇబ్బంది కలుగుతాయి. దీన్ని ఉద్దేశించి మాత్రం గతంలోనే గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఇక్కడ బ్రిడ్జ్ వేయాలని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే కోటి రూపాయల అంచనాతో 52 కోట్లతో ఈ బ్రిడ్జ్ పనులు మాత్రం మొదలు పెట్టారు. కానీ ఇప్పటికీ 2024 వర్షాకాలం వస్తున్నప్పటికీ కూడా అసలు ఈ పనులు మాత్రం అసలు ఇప్పటివరకు అయితే పూర్తి అవ్వలేదు. యుద్ధ ప్రతిపదికన పనులు పూర్తి చేయాలని అధికారులు అయితే ఆదేశిస్తున్నారు. అయితే మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మొత్తం పొడవు 220 మీటర్లు మరియు 29.5 మీటర్ల వెడల్పుతో 6 లేన్ల వంతెనకు ఇరువైపులా 3.5 మీటర్లు ఫుట్పాత్ తో పాటు 20 మీటర్ల కవరేజ్ ఉంటుంది. అయితే ఈ హై లెవెల్ ఓవర్ పాస్ మూసి నదిపై ఉన్న 5 వంతెనలో ఇది ఒక్కటని చెప్పాలి. అయితే ముసరాంబాగ్ వంతెనగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతంలో ఇప్పటికే తక్కువ స్థాయి రహదారి ఉండడంతో వర్షాకాలంలో అతి తరచుగా వరదలకు గురవుతుంది. అధికారులు రహదారిని మూసేయాల్సి కూడా వస్తుంది. ఇది మెయిన్ రోడ్డు పైన ఈ మూసి ఉండడంతో మాత్రము వన్ వే రోడ్ ఉండడంతో మాత్రం వాహనదారులకి వర్షం వస్తే ఇక్కట్లు తప్పవనే చెప్పాలి. అయితే గతంలో మొదలుపెట్టిన పనులు అసలు ఇప్పటికీ పూర్తి అవ్వకపోవడంతో అయితే ఇబ్బంది బాగా ఉంటుందని చెప్పాలి. అయితే ముసరంబాగ్కి సంబంధించిన మూసి చుట్టుప్రక్కల ఏరియాలు చూసుకున్నట్టయితే మనము దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, చైతన్యపురి ఇలాంటి పరిసరాల ప్రాంతాలకి మాత్రం వరద నీరు బాగా చేరుతుందని చెప్పాలి. అయితే అయినప్పటికీ కూడా అధికారులు మాత్రము సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇలాంటి మూసీల పైన మాత్రం ఎలాంటి దృష్టి పెట్టదని చెప్పాలి. అయితే 2023 నుంచి ఏదైతే స్టార్ట్ అయిందో ఇప్పటికీ చూసుకున్నట్టయితే మాత్రం ఇంకా పనులు పెండింగ్ లోనే ఉన్నాయని చెప్పాలి. అయితే ఇక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాల వారికి మాత్రము ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ మూసి పక్కన చుట్టుపక్కల ఉన్న స్థానికులు అలర్ట్ గా ఉంటే మాత్రం కొంచెమైనా వాళ్ళకి రిలీఫ్ ఉంటుందని చెప్పాలంటే రిలీఫ్ అనే మాట చూసుకున్నట్టయితే అసలు ఈ మూసి పక్కన ఉండే వాళ్ళకి మాత్రం ఎలాంటిది ఉండదు. రోజు వాళ్ళు బుక్కి బుక్కున భయపడుకుంటూ బ్రతకాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు ఇంకొక నిర్ణయం తీసుకొని ఈ మూసి పరిసరాల్లో మాత్రం వాళ్ళు ఈ వర్షాకాలంలో గత 2 రోజుల నుంచి ఏదైతే భారీ వర్షాలు పడుతున్నాయో నెక్స్ట్ ఇంకా రానున్న 3 రోజుల నుంచి ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి అధికారులు ఆ దృష్టికి తీసుకొని లోతట్టు ప్రాంతాలను అలర్ట్ అయితే చేస్తున్నారు. అయినప్పటికీ ఇంకా మూసి ప్రక్కన ఉన్న స్థానికులను ఇంకా అలర్ట్ చేస్తే మాత్రం వాళ్ళు ప్రమాదాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. కెమెరామెన్ మహేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.